హాయ్ ఫ్రెండ్స్, ఇది మా నాన్న ఉండే ఊరు. అమలాపురం నుంచి ఎనిమిది కిలోమీటర్ దూరం తూర్పులంక. మా నాన్న మమ్మల్ని చూడకపోవడం వల్ల మేము చిన్నప్పుడు భీమవరం హాస్టల్లో వచ్చి చదువుకున్నాము. మా నాన్న ఒక్కడే ఉంటాడు. ఇది పదమూడు సెంట్లు. ఇది ఇలా ఐదుగురు అన్న తమ్ముల వల్ల ఒక్కొక్కరికి రెండు సెంట్లు వచ్చింది. ఆ రెండు సెంట్లు ఇల్లు కట్టుకుని ఉన్నాడు. భీమవరం వచ్చేయమంటే రాడు, ఎందుకంటే నలభై సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉంటున్నాడు కాబట్టి అలవాటు అయిపోయింది. చుట్టూరు అన్ని చెట్లే, అన్ని తోటలు అన్నమాట. ఒక్కడే ఉంటాడు, ఒక్కడే వండుకుని తింటాడు. చిన్నప్పుడు మమ్మల్ని చూడకపోవడం వల్ల మేము హాస్టల్లోకి వచ్చి చదువుకున్నాము. మా నాన్న మమ్మల్ని చూసుంటే భీమవరం వచ్చి చదువుకునే వాళ్ళం కాదేమో. మా నాన్న యొక్క ఇల్లు చూద్దాం, లోన ఏమున్నాయో మా నాన్న చూడాలని నేను సంక్రాంతికి వస్తానన్నమాట ప్రతి సంవత్సరం. ఎందుకంటే తండ్రి కాబట్టి మమ్మల్ని చూసినా చూడకపోయినా మనం చూడాలి, అందుకే వచ్చాను. ఆ ఇంట్లో ఏమున్నాయో మీకు చూపిస్తాను చూడండి. ఒక్కడే వండుకుని తింటాడు. రెండో మ్యారేజ్ కూడా చేసుకోలేదు. ఆ రోజుల్లో అలాగే ఉండేవారు, ఈ రోజుల్లో మాత్రం అలాగే ఎవరూ లేరు.
తలుపు తలుపు
ఎంతకైనా తండ్రి కాబట్టి చూడాలని ఇక్కడికి వచ్చాను. ఈ ఊరు మీకు లోన్ చూపిస్తాను చూడండి.
లైట్ అయ్యి తలుపు తీసి లైట్ అయ్యాను.
Okay friends, bye.
తొమ్మిదిన్నర అక్కడ తొమ్మిదిన్నర అవుతుంది. ఇంకో పావుగంట అయితే పది అవుతుంది.
లైట్ లైట్
పదింటికి లెంకించి బాగుంటుంది.
ఎక్కటో అయ్యి ఎక్కటో ఎక్కటో అవి ఉంచు ఉంచు. ఈ దీని వాటర్ తెచ్చుకున్నావా? వాటర్ వాటర్ నీళ్ళు తెచ్చుకున్నావా? నీళ్ళు వీడియో పెడతాను, వీడియో దాంట్లో పెడతా.
ఏదో వస్తావా? వెళ్దామా? యానం మీరే అమలాపురం వెళ్తాంటారా? నేను అమలా అమలాపురం నేను కాదురా, నేను యానం వెళ్తాను, వస్తావా నువ్వు? ఉద్దేశం నన్ను వేసేస్తారు డిక్కీలో. నేను ఇంకేంటి? అక్కయ్య ఫోన్ చేసిందిరా, బస్సు వచ్చారా, బస్సు వచ్చారా, కాదురా బస్సు వచ్చారా, వచ్చారా, బస్సు వస్తావా?